నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం అవుతుంది. ఇందులో భాగంగా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులపై అధికారులను సీఎం స్వయంగా అడిగి వివరాలను తెలుసుకోనున్నారు. సిఆర్డీఏ నిర్ణయాలకు ఆమోదముద్ర పడనుంది. అదేవిధంగా వన మహోత్సవం, యోగా డేపై చర్చించనున్నారు. నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం అవుతుంది. ఇందులో భాగంగా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులపై అధికారులను సీఎం స్వయంగా అడిగి వివరాలను తెలుసుకోనున్నారు. సిఆర్డీఏ నిర్ణయాలకు ఆమోదముద్ర పడనుంది. అదేవిధంగా వన మహోత్సవం, యోగా డేపై చర్చించనున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం అవుతుంది. ఇందులో భాగంగా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులపై అధికారులను సీఎం స్వయంగా అడిగి వివరాలను తెలుసుకోనున్నారు. సిఆర్డీఏ నిర్ణయాలకు ఆమోద ముద్ర పడనుంది. అదేవిధంగా వన మహోత్సవం, యోగా డేపై చర్చించనున్నారు. ఇక నేడు ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వాసు ఫోన్లైన్లో అందిస్తారు. వాసు.
Thank you Chakri. ఈ రోజు 11 గంటలకు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ ఏపీ కేబినెట్ సమావేశంలో 21వ తేదీన ఏపీకి ప్రధానమంత్రి మోడీ రానున్నారు. అంటే ప్రత్యేక ఈ అంతర్జాతీయంగా కూడా యోగా డే నిర్వహించేందుకు ఏర్పాట్ల గురించి కూడా ఏపీ సీఎం అధికారులకు దశ దిశ నిర్దేశం చేయనున్నారు. అట్లాగే రాజధాని అమరావతి నిర్మాణం పైన కూడా ప్రధాన చర్చ కొనసాగనుంది. అమరావతిలో నిర్మించే ఈఏడి టవర్స్ టెండర్లకు ఈ రోజు కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. అలాగే హెచ్ఓడి 4 టవర్లు ఐకానిక్ టవర్లకు టెండర్లకు కూడా ఏపీ కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. ఈ అమరావతి దిశలో అంటే 2019 నుంచి 2024 వరకు ఏదైతే ఈ పనులన్నీ ఆగిపోయినాయో ఈ పనులన్నీ ఆగిపోయిన దృష్ట్యా కూడా మరికొంత భూమిని తీసుకోవాలనుకుంటుంది. ఈ రెండో దశ పనులు 44,000 ఎకరాల భూమి సేకరించేదే ప్రధాన అంశంగా కూడా ఈ రోజు కేబినెట్ లో ఉంది. అలాగే అమరావతిలో కూడా ప్రధానంగా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటే అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ విమానాశ్రయ నిర్మాణానికి అవసరానికి మరొక 5,000 ఎకరాల భూమి కూడా అవసరం కానుంది. 5,000 ఎకరాల భూమికి కూడా ఈ రోజున నిర్మాణానికి ఆమోదం తెలుపనుంది. మరొక 2,500 ఎకరాల కూడా అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించున్నారు. అంటే ఇది ఎయిర్పోర్ట్ విమానాశ్రయానికి అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా దగ్గరగా ఉండేందుకు రోడ్వే కానీ వేరే ఇతరితర అవసరాల నిమిత్తం కూడా అంతర్జాతీయ క్రీడాకారులు ఇక్కడ పాల్గొన్నప్పుడు కానీ అంతర్జాతీయ క్రీడలు ఇక్కడ నిర్వహించవలసి వచ్చినప్పుడు కానీ ఎటువంటి అవసరాలు ఉంటే వారికి ప్రత్యేక విమానాలు పార్కింగ్ చేసుకునేందుకు విమానాల ద్వారా రోడ్డు మార్గం ద్వారా అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొచ్చేందుకు కూడా ప్రత్యేక రోడ్డు మార్గాన్ని కూడా నిర్మించేందుకు ప్రధానంగా ఈ రోజున పిలవనున్నారు. దీనికోసం 2,500 ఎకరాల్లో కూడా అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్, అంతర్జాతీయ స్పోర్ట్స్ స్టేడియం కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అలాగే వివిధ సంస్థలకు కూడా భూ కేటాయింపుల ఆమోదం ఈ రోజు కేబినెట్ తెలుపుతుంది. అలాగే తల్లికి వందనం నిధులు కూడా ఈ రోజు కేబినెట్ తెలుపుతుంది. ఇట్లాగే కూటమి ఏడాది పాలన పైన కూడా ప్రత్యేక కార్యక్రమం కూడా చేపడుతుంది. దీంతో చూసుకుంటే కనుక ఈ రేపటి నుంచి కూడా అంటే 1 కోటి మొక్కలు రేపటి నుంచి ప్రధానంగా వనం మనం కార్యక్రమం ద్వారా గతంలో కూడా చేపట్టారు. కోటి మొక్కలు నాటడం రేపు ప్రధాన అంశంగా కూడా కానుంది. ఈ 5 కోటి మొక్కలను కూడా రేపు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూట్ చేయాలి, దీనికోసం కూడా ప్రత్యేకంగా అగ్రికల్చర్, హార్టికల్చర్ తో పాటుగా ఈ వన సంరక్షణ అధికారులు కూడా కేబినెట్ లో ఈ రోజు దానిపైన కూడా చర్చకు వచ్చే ప్రధాన అంశంగా కనిపిస్తుంది. అలాగే యోగా డే నిర్వహించుకుని 14వ తేదీని కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ప్రత్యేక కార్యక్రమం చేపట్టనున్నారు. ప్రధానమైన అంశాలు ఒకటి, మోడీ గారు 21వ తేదీన రానున్న నేపథ్యంలో కూడా అంతర్జాతీయంగా యోగా డే నిర్వహించాలని, ప్రపంచ పటంలోనే కూడా గిన్నీస్ ఆఫ్ the world రికార్డులో కూడా ఏపీలో తలపెట్టిన 21వ తేదీ తలపెట్టిన అంతర్జాతీయ యోగా డేని కూడా ప్రధాన భూమిక నిలపాలని చెప్పేసి ఒకటి, హెచ్ఓడి టవర్ల ఆమోదం రెండో అంశం, 44,000 ఎకరాల భూమి సేకరణ మూడో అంశం కూడా ఉంది. అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రధాన అంశంగా కూడా ప్రధానంగా ఈ రోజు చర్చకు రానుంది. Chakri.
Right, thank you Vasu.
హైదరాబాద్ పాతబస్తీ పరిధిలోని చంచల్గూడ ప్రధాన రహదారిపై ఓ కారు బీభత్సం సృష్టించింది. ఓవర్ స్పీడ్తో వెళ్లిన కారు చంచల్గూడ చౌరస్తా వద్ద 4 ద్విచక్ర వాహనాలను ఢీకొట్టింది. అనంతరం డివైడర్ను ఢీకొట్టి ఆగిపోయింది. ఈ ఘటనలో ఓ చిన్నారి మృతి చెందింది. పలువురు గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్ కారును వదిలేసి పరారయ్యాడు. ఈ ఘటన జరిగిన సమయంలో కారులో నలుగురు యువకులు ఉన్నట్లుగా సమాచారం. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ పాత బస్తీ పరిధిలోని చంచల్గూడ ప్రధాన రహదారిపై ఓ కారు బీభత్సం సృష్టించింది. ఓవర్ స్పీడ్తో వెళ్లిన కారు చంచల్గూడ చౌరస్తా వద్ద 4 ద్విచక్ర వాహనాలను ఢీకొట్టింది. అనంతరం డివైడర్ను ఢీకొట్టి ఆగిపోయింది. ఈ ఘటనలో ఓ చిన్నారి మృతి చెందింది. పలువురు గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్ కారును వదిలేసి పరారయ్యాడు. ఈ ఘటన జరిగిన సమయంలో కారులో నలుగురు యువకులు ఉన్నట్లుగా సమాచారం. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక ఈ కార్ యాక్సిడెంట్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ ఫోన్ లైన్ అందిస్తారు. మహేందర్,
చక్రి, హైదరాబాద్ పాత పరిధిలోని చంచల్గూడ ప్రధాన రహదారిపై నేడు రాత్రి ఒక కారు బీభత్సం సృష్టించింది. ఓవర్ స్పీడ్ తో వెళ్లిన కారు చంచల్గూడ చౌరస్తా వద్ద 4 ద్విచక్ర వాహనం ఢీ కొట్టు అలాగే డివైడర్ కూడా ఢీ కొట్టు ఆగిపోయింది. ఈ ఘటనలో ఒక చిన్నారి కూడా మృతి చెందింది. ఇప్పటికే పలువురు గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే కారు డ్రైవర్ కారును వదిలేసి పరారయ్యాడు. ఘటనా సమయంలో కారులో నలుగురు యువకులు ఉన్నట్లు సమాచారం తెలుస్తుంది. మరి యువకులు మద్యం సేవించి ర్యాష్ గా నడిపించారనే దానిలో కూడా పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. కేసు నమోదు చేసుకొని ఆ కారు ఎవరిది, దాంట్లో ప్రయాణిస్తున్న వాళ్ళు ఎవరు, వాటి అన్నిటిపైన దర్యాప్తు చేస్తున్నారు.
అయితే ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్ కారును వదిలేసి పరారైనట్టుగా తెలుస్తుంది. ఈ ఘటన జరిగిన సమయంలో కారులో నలుగురు యువకులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే పోలీసులు కార్ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారా? ఏ విధంగా విచారణ జరుగుతుంది? మహేందర్,
ప్రస్తుతానికి అయితే కారు నంబర్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. కారులో ఉన్న వాళ్ళు అంటే మొత్తం ఎంతమంది ఉన్నారు, నలుగురు ఉన్నారని ఆ సమయంలో ఆ ప్రమాదం చూసిన వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నలుగురిలో ముగ్గురు ఆ కారులోనే ఉండి కాస్త సహాయచర్యలు చేస్తూ అలా తప్పించుకున్నారు. డ్రైవర్ మాత్రం ఇమీడియట్లీ ఆ బైక్
ఆ వెంటనే తాను దిగేసి పారిపోయాడు. మరి వీళ్ళు మద్యం సేవించి డ్రైవింగ్ చేశారా అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే కారు నంబర్ ఆధారంగా మొత్తంగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. వాళ్ళు ఎవరు ఏంటనేది ఇంకా పోలీసుల అధికారికంగా అయితే చెప్పని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఇంకా ఈ కేసు పైన దర్యాప్తు చేస్తుంది. అయితే ఈ ప్రమాదంలో అభం తెలియని ఒక చిన్నారి కూడా మృతి చెందిన విషయం తెలుస్తుంది.
Right, thank you Mahender. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న వరంగల్ జిల్లా కేంద్రంలో మితిమీరిన క్రికెట్ అభిమానులపై పోలీసులు లాఠీచార్జ్ చేస్తున్నారు. IPL 2025 cup RCB గెలవడంతో పోచమ్మ మైదానం కూడలి వద్దకు అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. కనీసం అంబులెన్స్లకు కూడా అభిమానులు దారి ఇవ్వలేదు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అభిమానులు ఎంత చెప్పినా కూడా వినకపోవడంతో పోలీసులు లాఠీలకు పనిచెప్పారు. వరంగల్ జిల్లా కేంద్రంలో మితిమీరిన క్రికెట్ అభిమానులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. IPL 2025 cup RCB గెలవడంతో పోచమ్మ మైదాన్ కూడలి వద్దకు అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఇక కనీసం అంబులెన్స్లకు కూడా అభిమానులు దారి ఇవ్వలేదు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. క్రికెట్ అభిమానులకు ఎంత చెప్పినా వినకపోవడంతో పోలీసులు లాఠీలకు పని చెప్పారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్లో అందిస్తారు. చంద్రశేఖర్,
ఆ చక్రి, ఏదైతే నిన్న జరిగిన ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ లో పంజాబ్ కింగ్స్ పైన రాయల్ ఛాలెంజ్ బెంగళూరు విజయం సాధించడంతో ఈ ఆర్సీబీ అభిమానులు నిన్న అంతా వరంగల్ జిల్లాలోని పోచం మైదానంలో రాత్రి 12 నుంచి 1 గంట వరకు భారీగా రోడ్లపైకి వచ్చి మొత్తము కేరింతలతో బాణాసంచాలు పేలుస్తూ కేక్ కట్ చేస్తూ హంగామా సృష్టించారని చెప్పుకోవచ్చు. ఈవెన్ ట్రాఫిక్ మొత్తం గంటకు పైగా ట్రాఫిక్ ఆగిపోయింది. పోలీసులు కూడా సంఖ్య చాలా తక్కువ ఉండటంతో బాగా ఇబ్బందులు అయితే అయ్యాయి. ట్రాఫిక్ ఈవెన్ అంబులెన్స్ కూడా ట్రాఫిక్ లో ఇరుక్కపోయి గంటకు పైగా ఉండటంతో ఇటు ఈ అతి ఉత్సాహంతో అయితే ఆర్సీబీ అభిమానులు చేసిన హడావుడితో ఓపిక కోల్పోయిన పోలీసులు కొంత లాఠీ చార్జ్ చేయటం, ఆ లాఠీ చార్జ్ చేసి ఎవరైతే ఈ యొక్క ట్రాఫిక్ కి అంతరాయం కలిగిస్తూ ఇబ్బందులు గురి చేస్తున్నారో వాళ్ళందరినీ చెల్లా చెదురు చేసి ట్రాఫిక్ క్లియర్ చేయడంతో కొంత ఈ అంబులెన్స్ వీళ్ళు అంబులెన్స్ లో ఉన్న పేషెంట్స్ కొంత హాస్పిటల్కి వెళ్ళటం జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ నిన్న జరిగిన హడావుడి ఏదైతే ఉందో 18 సంవత్సరాల తర్వాత ఆర్సీబీ విజయం సాధించడం, అభిమానులు చేసిన హంగామాతో మాత్రం చాలా ఇబ్బందులు అయితే ఎదురయ్యాయని చెప్పుకోవచ్చు Chakri.
Right, thank you Chandrasekhar. Warangal జిల్లా కేంద్రంలో మితిమీరిన క్రికెట్ అభిమానులు అత్యుత్సాహం ప్రదర్శించారు. దీంతో పోలీసులు లాఠీ చార్జీ చేశారు. IPL 2025 cup RCB గెలవడంతో పోచమ్మ మైదాన్ కూడలి వద్దకు అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. కనీసం అంబులెన్స్లకు కూడా అభిమానులు దారి ఇవ్వలేదు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అభిమానులకు ఎంత నచ్చజెప్పినా కూడా వినకపోవడంతో పోలీసులు లాఠీలకు పనిచెప్పారు. హైదరాబాద్లోని పలువురు కాంగ్రెస్ నాయకులు తెలంగాణ జాగృతిలో చేరారు. వారికి ఎమ్మెల్సీ కవిత కండువలు కప్పి జాగృతిలోకి స్వాగతం పలికారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ అభివృద్ధి కుంటుపడుతుందని అన్నారు. తెలంగాణ జాగృతి మరింత సమర్థవంతంగా పనిచేస్తుందని ఎమ్మెల్సీ కవిత అన్నారు. జాగృతి కార్యవర్గాలను పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉందని శ్రేణులకు కవిత సూచించారు. త్వరలో మరిన్ని కమిటీలు వేసి తెలంగాణ జాగృతిని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుందని ఎమ్మెల్సీ కవిత ప్రకటించారు. మిస్ వరల్డ్ పోటీలపై మంత్రి జూపల్లి కృష్ణారావు కీలక వ్యాఖ్యలు చేశారు. మిస్ వరల్డ్ పోటీలకు 31 కోట్ల రూపాయల ఖర్చు అయిందని తెలిపారు. అందులో స్పాన్సర్ల ద్వారా 21 కోట్లు వచ్చాయన్నారు. మరో 12 కోట్ల కమిట్మెంట్ ఉందన్నారు. మిస్ వరల్డ్ పోటీల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన ఖర్చు 10 కోట్లు మాత్రమే అని స్పష్టం చేశారు. టూరిజం ప్రమోషన్ కోసమే ఈ పోటీలు నిర్వహించామని జూపల్లి అన్నారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్ల కాళ్లు కడిగించారంటూ దుష్ప్రచారం చేశారని మండిపడ్డారు. పర్యాటకం పెరిగితే రాష్ట్రానికి మేలు జరుగుతుందని మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు మంత్రి జూపల్లి.
ఒక్కో అందాల భామకు 30 తులాల బంగారమా? 30 తులాలు కాదు కదా, 3 గ్రాములను ఇచ్చిండ్రా? అంటే ఎంత దుర్మార్గం. పార్టీ అధ్యక్షులు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, 6 ఫీట్ల ఆజానుభావుడు హరీష్ రావు కావచ్చు, 10 సంవత్సరాలు మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇటువంటివి ఆరోపణలు చేసి ప్రజలను మీ పత్రికల ద్వారా మీరు అపాయింట్ చేసినటువంటి సోషల్ మీడియా నెలకు కోట్ల రూపాయల జీతాలు ఇచ్చి సోషల్ మీడియా ద్వారా మీరు ప్రచారం చేయించుకుంటా ఉన్నారు. అంటే పూర్తి పచ్చి అబద్ధాలు. మిస్ వరల్డ్లో పాల్గొన్నటువంటి ఒక మహిళకు చెంబుతో కాళ్ళు కడుతున్నట్టు కనపడతా ఉంది. నేను దాచిపెడతలేను. మొత్తంగా అక్కడికి 33 మంది వెళ్తే 32 మంది వాళ్ళ కాళ్ళు వాళ్ళే కడుక్కున్నారు. ఒక ఆమెకు చెంబిచ్చింది ఈమె. ఆ మహిళా సంఘంలో ఉంటే చిన్న ఎవరో మహిళ చెంబిస్తే ఆమెకేం అర్థం కాక చూస్తూ ఉన్న సందర్భంలో, అంటే కొందరు తెలియదు కూడా, అంటే మన సంప్రదాయ సంస్కృతి తెలియదు. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్న మహిళ చెంబుతో కాళ్ళు కడిగింది. అంటే ఇది ఒక చిన్న ఒక సంఘటన. ఇదేదో మొత్తం టోటల్గా తెలంగాణ సంస్కృతిని మొత్తం తాకట్టు పెట్టిండ్రు, కాళ్ళు కడిగిండ్రు అనేటువంటి మాట మాట్లాడితే ఈ అంశాలు చూపించి, మరి గొప్పగా చదివినటువంటి చదువునటువంటి ఐఏఎస్ అధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు కాళ్ళు కడగమని చెప్పిండు ఆ కేసీఆర్ వెంకటరామరెడ్డికి? ఎన్నో దేశాలు పోటీ పడ్డాయి. అటువంటిది మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఎందుకోసం ఇది? తెలంగాణ టూరిజం ప్రమోషన్ కోసం. ఇలా ప్రపంచాన్ని ఇక్కడ రప్పించి అతి తక్కువ అసలు ఖర్చు లేకుండా చేసినప్పుడు ఇంత గొప్ప మనకున్నటువంటి వనరులు కావచ్చు, మనకున్నటువంటి దేవాలయాలు కావచ్చు, కట్టడాలు కావచ్చు, ప్రాచీన శిల్ప సంపద కావచ్చు, హెరిటేజ్ బిల్డింగ్స్ కావచ్చు, వీటన్నిటి కూడా ప్రపంచ దృష్టిని ఆకర్షించే కార్యం చేస్తాము. శవాల కాడ పేరాలన్నట్టుగా ప్రతిదానిలో కూడా రాజకీయ లబ్ధి చూడాలంటే ఆలోచనతో తప్ప ఇంకొకటి ఉందా వీళ్ళు మాట్లాడిన దానిలో? ఒక్కో అందాల భామకు 30 తులాల బంగారమా? 30.
ఉక్రెయిన్ ఫుల్ జోష్ మీదున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే రష్యా యుద్ధ విమానాలను ధ్వంసం చేస్తున్న ఉక్రెయిన్ ఇప్పుడు తమ భూభాగమైన క్రిమియాను రష్యా నుంచి తిరిగి స్వాధీనం చేసుకోవడానికి చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తుంది. తాజాగా క్రిమియాలో వంతెనను నీటి అడుగున పేలుడు పదార్థాలతో ఢీకొట్టామంది. 1100 కిలోగ్రాముల పేలుడు పదార్థాలను ఉపయోగించామని, గతంలో ఉక్రెయిన్లోని రష్యన్ దళాలకు కీలకమైన సరఫరా మార్గమైన వంతెన నీటి అడుగున స్తంభాలను దెబ్బతీస్తుందని పేర్కొంది. రష్యా క్రిమియా ద్వీపకల్పాన్ని నీటి మట్టానికి దిగువన కలిపే రోడ్డు, రైలు వంతెనను పేలుడు పదార్థాలతో ఢీకొట్టినట్లుగా సైన్యం వివరించింది. గతంలో ఉక్రెయిన్లోని రష్యన్ దళాలకు కీలకమైన సరఫరా మార్గమైన వంతెన నీటి అడుగున స్తంభాలను దెబ్బతీసింది. వంతెనపై దాడి జరగడంతో స్థానిక కాలమానం ప్రకారం ఉదయం 4 గంటల నుంచి ఉదయం 7 గంటల మధ్య దాని ఆపరేషన్ దాదాపు 3 గంటల పాటు నిలిపివేశామంది రష్యా. తాత్కాలిక మూసివేతకు ఎటువంటి కారణం చెప్పలేదు. కానీ వంతెన తిరిగి తెరచామంది, సాధారణంగా పనిచేస్తుందని చెప్పింది. రష్యా మిలిటరీ బ్లాగర్లు దాడి విఫలమైందని, ఉక్రెయిన్ సముద్ర డ్రోన్ ద్వారా ఇది జరిగిందని చెప్పారు. ఆదివారం ఉక్రెయిన్ స్పైడర్స్ వెబ్ కోడ్నేమ్లో డ్రోన్లను ప్రయోగించి రష్యా అంతటా సుదూర వైమానిక స్థావరాలపై రష్యన్ అణు సామర్థ్యం గల లాంగ్ రేంజ్ బాంబర్ విమానాలపై దాడి చేస్తుంది.
ఇక తాజాగా కెర్చ్ జలసంధిపై ఉన్న 19 కిలోమీటర్ల క్రీమియా వంతెన రష్యా రవాణా నెట్వర్క్ క్రీమియా ద్వీపకల్పం మధ్య ఏకైక ప్రత్యక్ష లింక్. దీన్ని మాస్కో 2014లో ఉక్రెయిన్ నుంచి స్వాధీనం చేసుకుంది. రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు ఈ వంతెన కీలక ప్రాజెక్ట్. రహదారితో పాటుగా రైల్వే లైన్ దీనికి ఉంది. నల్ల సముద్రం, చిన్న ఆజోవ్ సముద్రం మధ్య ఓడలు వెళ్లే ప్రదేశంలో ఉక్కుతో పట్టుకున్న విస్తృత పరిధికి దారితీస్తుంది. ఇక ఫిబ్రవరి 2022లో ఉక్రెయిన్పై దండయాత్ర సమయంలో రష్యన్ దళాలు ఈ వంతెనను ఉపయోగించాయి.